Praise the lord. రండి, ఉదయకాలము పరిశుద్ధ దేవుని దైవ ధ్యానము కలిగి ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభు, నీ ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన పోయబడిన పరిమళ సువాసనకరమైన నామములో పరమ తండ్రి, ఈ ఉదయకాలం మరొక నూతన దినమును మాకు ఈవిగా ఇచ్చి గత రాత్రంతా కూడా కంటి కనుపాపలే కాపాడుతూ పరమ తండ్రి మరొక నూతన దినములో మమ్మలను ప్రవేశింపచేసిన మీ మహాదయకై స్తుతులు చెల్లిస్తున్నాం. సంవత్సరమును మాసమును దినమును దయా కిరీటముగా ధరింపచేసిన మహాదేవుడు గనుక నిన్ను ఆరాధిస్తుంటున్నాం. ఈ ఉదయకాలము నాయన ఉదయకాల ధ్యానం కొరకై మా గమనానికి మీరు తీసుకొచ్చిన మీ లేఖన భాగం ద్వారా నాయన మీ సత్యమును, మీ కృపను, మీ దయను, మీ రక్షణ ఆనందమును, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును నేను మేము నీ ప్రజలైన వారు వినవారు పొందగలుగుటకు మీ కృప అనుగ్రహించండి. పాట ద్వారా వాక్యం ద్వారా మహిమ తెచ్చుకొనమని ఉదయకాల సందేశం కొరకై ఎదురు చూస్తున్న పిల్లలందరికీ మీ కృప అనుగ్రహిస్తున్నాం. నాయన మీ వెలుగు నాయన మరి నీ ప్రజల మీద, వారి హృదయం మీద, వారి ముఖముల మీద, వారి గృహములో ప్రకాశింపజేసి నాయన మరి నిరాశతో నిస్పృహతో నాయన దుఃఖముతో ఉన్నటువంటి గృహములలో ఆనందమును క్షేమమును మేలును నాయన మరి అంధకారముతో ఉన్న గృహములో వెలుగును ప్రకాశింపజేసి మహిమ తెచ్చుకొనమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ ఉదయ కాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభము క్షేమమును తెలియజేస్తున్నాం. ఉదయకాలము ధ్యానముకు ముందుగా మనము దేవుని సన్నిధిలో ఒక పాట పాడుకుందాం. పాట సంఖ్య అరవై మూడు. ఓ నాదు యేసురాజు, ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నీ నామమును సదా నే సన్నుతించుచుందును. నీ నామమును సదా నే సన్నుతించుచుందును. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. అనుదినము నిన్ను స్తుతించెదను, అనుదినము నిన్ను స్తుతించెదను. ఘనంబు చేయుచుందును నేను, ఘనంబు చేయుచుందును నేను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను.
రక్షణ గీతమునే పాడెదను, రక్షణ గీతమునే పాడెదను, నిశ్చయ జయధ్వనినే చేసెదను, నిశ్చయ జయధ్వనినే చేసెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. రండి, ఉదయకాలము దైవ ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి మనకి ఇవ్వబడినటువంటి భాగము మత్తయి సువార్త పదవ అధ్యాయం పదవ అధ్యాయము మొదటి పదహారు వచనములు మనము ఉదయకాల ధ్యానం కొరకై చదువుకుంటున్నాం. రండి, మత్తయి సువార్త పదవ అధ్యాయము మొదటి వచనము నుండి. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెలగొట్టుటకు ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెలగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. ఆ పన్నెండు మంది అపోస్తలుల క్షమించండి, హలో ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెలగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. ఆ పన్నెండు మంది అపోస్తలుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయ్యను మారుపేరు గల లెబ్బాయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కారియోతు యూదా. యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశించకుడి, కానీ ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి. వెలుచు పరలోక రాజ్యము సమీపమై ఉన్నది ఉన్నదని ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధిగా శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెలగొట్టుడి. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. మీ సంచులలో బంగారంనైనను వెండినైనను రాగినైనను ప్రయాణం కొరకు జాలెనైనను రెండు అంగీళ్ళనైనను చెప్పులనైనను చేతి కర్రనైనను సిద్ధపరచుకొనకుడి. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? మరియు మీరు ఏ పట్టణంలోనైనను గ్రామంలోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే ఆ సమాధానము దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటనైనను ఆ పట్టణంనైనను విడిచిపోవునప్పుడు మీ పాద ధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండుడి. ప్రభు ఈ భాగమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద సంచరిస్తున్నప్పుడు మనం గత దినం చూసాం తొమ్మిదో అధ్యాయంలో. మరి అనేకులు దేవుని యొద్దకు, యేసు ప్రభు యొద్దకు వచ్చుట చూచి వారిలో అనేక విధములైన రోగములు, దయ్యములు పట్టిన వారు, అనేక విధములైనటువంటి బాధల్లో ఇబ్బందుల్లో ఉన్నవారు ఆయన యొద్దకు వచ్చుట చూచి వారి మీద ఆయన కనికరపడి, వీరు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెంది ఉన్నారని వారి మీద కనికరపడినని రాయబడింది. కనుక వారి మీద కనికరపడి ఆయన సంచరించిన గ్రామంలే కాక ఇంకా అనేక గ్రామములో ఈ స్థితిలో పడి ఉన్నటువంటి ప్రజలను సంధించి వారిని స్వస్థపరిచినట్లు, వారికి క్షేమము, దేవుని రాజ్యమును ప్రకటించినట్లు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకున్నారు. ఈ పన్నెండు మందిని ఏర్పరచుకొని వారిని ఈ పరిచర్య నిమిత్తమై, ఎందుకనగా తాను తిరగలేనటువంటి తిరిగినటువంటి గ్రామములు కాక ఇంకా మిగిలి ఉన్నటువంటి గ్రామములన్నిటిలో ఆయా ప్రజల్లో మరి అట్టి స్థితిలో అనేక ఇబ్బందుల్లో, బాధలో, రోగములో, మరి మరణకరమైన వాటిలో, మరి దుఃఖముతో, వ్యాకులముతో, చింతతో, నిరాశతో, నిస్పృహతో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తిని సంధించి ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని మరి తృప్తిపరచాలని, బలపరచాలని, ఆనందింప చేయాలని, ఆ వ్యక్తి యొక్క రోగమును స్వస్థపరచాలని, ఆ వ్యక్తి యొక్క బంధకములను విడిపించాలని, ఆ కుటుంబమునకు శాంతి సమాధానం కలగాలని, నిత్య జీవము ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి మరి అందించబడవాలని యేసు ప్రభు వారు ఉద్దేశించి పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకొని ఆ పన్నెండు మందికి ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించి ఏమంటాడంటే, నశించిన గొర్రెల యొద్దకు వెలుడి, ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెలుడి అనని వారిని చెప్పి పంపిస్తూ ఉంటాడు, పంపించాడు. అవును ప్రియులారా, ఈ ఉదయకాలము సత్యగ్రంథం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చినను వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనటువంటిది. కనుక దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు. పాపులను రక్షించడానికి, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినారు. కనుకనే దేవుని వాక్యంలో రాయబడింది, యెషయా గ్రంథము ఆరో వచనం, యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మనందరి దోషము అతని మీద మోపెను. అవును ప్రియులారా, మనందరమి మరి త్రోవ తప్పి, అనగా వెళ్ళవలసిన త్రోవలో వెళ్ళక, సరైన మార్గంలో వెళ్ళక, మరి మనకిష్టమైన మార్గంలో వెళ్ళి మరి మనము నశించి పాపము చేసి నీతిని విడిచి మరి సత్యమును తొలగిపోయి మరి పాపము చేయటం ద్వారా కలిగినటువంటి దెబ్బలు గాయముల చేత నశించిపోతూ దుఃఖముతో, నిరాశతో, నిస్పృహతో ఉన్నటువంటి మన కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి అంగీ అనుగ్రహించబడుతూ వచ్చారు. అందుకే యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాయబడింది, పదహారో అధ్యాయంలో, మరి మార్గములలో నిలిచి చూడుడి, పురాతనమైన మార్గములను గురించి విచారించి తెలుసుకొనుడి, మేలుకరమైన మార్గమేదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి నెమ్మది కలుగును అని రాయబడుతుంది. కనుక ప్రియులరా, నిజమే, మరి యేసుక్రీస్తు మరి త్రోవ తప్పినటువంటి వారిని మరి పదహారు యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయము పదహారో వచనం, త్రోవ తప్పిన వారిని, మార్గం తొలగిపోయిన వారిని రక్షించడానికి, దైవ మార్గంలోనికి, నీతి మార్గంలోనికి, సత్య మార్గంలోనికి నడిపించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి రక్షకుడు. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాము యాభయో అధ్యాయము ఆరో వచనంలో, నా ప్రజలు త్రోవ తప్పి తప్పిన గొర్రెలుగా ఉన్నారు, వారు కాపరి లేక కాపరులు కొండల మీద వారిని తోలుకొని పోయి వారిని త్రోవ తప్పించిరి, జనులు కొండ కొండలకు వెలుచు తమ తాము దిగవలసిన చోటు మర్చిపోయిరి. అవును ప్రియులారా, మనము మరి ఎక్కడ దిగాలో అనగా మనము అనేక పర్వతములు కొండలు ఎక్కుచున్నాం. ఎందుకు? దైవ దర్శనం చేసుకోవాలని, దేవుని ఆరాధించాలని, దేవుని ముఖదర్శనం చేసుకోవాలని. అయితే ఎక్కడ దిగవలనో అనగా ఏ చోట దిగితే మన ప్రాణములకు విశ్రాంతి కలుగుతుందో మనకు తెలియదు. గనుకనే యేసుక్రీస్తు ప్రభువారు మరి అలాంటి మార్గము తొలగిపోయిన వారిని, దారి తొలగిపోయిన వారిని సరైనటువంటి మార్గములోనికి తీసుకురావడానికి ఆయన ఈ లోకంలో మార్గదర్శిగా వచ్చాడు. అందుకే యేసుక్రీస్తుని గురించి రాయబడుతుంది, ఇదిగో నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యములో ప్రవేశించనేరడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. ప్రియుల, దేవుని వాక్యం చెప్తుంది యెషయా గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయంలో, కాబట్టి కాపరు లేక ఐదో వచనంలో, కాబట్టి కాపరు లేకయే అవి చెదిరిపోయెను, చెదరిపోయి సకల అడవి మృగములకు ఆహారమాయెను. నా గొర్రెలు పర్వతములన్నిటిని మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి. నా గొర్రెలు భూమి అందంతటా చెదరి ఉన్నవి, వాటిని గూర్చి విచారించువాడు ఒక్కడునూ లేడు, వెదకువాడు ఒక్కడునూ లేడు. కాబట్టి కాపరులారా, యెహోవా మాట ఆలకించుడి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి నా గొర్రెలు అనగా దేవుని ప్రజలు, దేవుని సృష్టి అయినటువంటి వారు, దేవుని స్వరూపంలో సృష్టించబడిన నీవు నేను మరి చెదిరిపోయి దేవుని యొద్దకు, దేవుని మార్గములను కోల్పోయి తొలగిపోయి తిరుగుతున్నటువంటి మన యొద్దకు దేవుని మార్గమును బోధించడానికి ఆయన అనేకులను ఈ భూమి మీద సువార్థికులను గాను, పరిచారకులుగాను, వాక్యోపదేశకులుగాను, ఆయన దేవుని రాజ్యమును ప్రకటించువారిగాను అనేకులను పంపించి ఉన్నాడు. ప్రియులారా, అపోస్తల కార్యములో ఈ రీతిగా రాయబడింది. పదమూడో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఈ రీతిగా రాయబడుతుంది. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది. అప్పుడు పౌలు బర్నబాయు ధైర్యంగా ఇట్లనిరి, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు కనుక ఇదిగో మేము అన్ని జనుల యొద్దకు వెళుచున్నాం. ఏలయనగా నీవు బూదిగంతముల వరకు రక్షణార్థంగా ఉండునట్లు నిన్ను అన్ని జనులకు వెలుగుగా నియమించి ఉన్నాను అని ప్రభు ఆజ్ఞాపించడం అనేది. కనుక ఇక్కడ చూస్తే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మరి యూదా మతంలో ప్రకటించబడుతున్నప్పుడు అనేకులు ఆయనని మరి తృణీకరిస్తూ వారు మార్గము తొలగిపోయినప్పుడు దేవుని వాక్యము మరి అపోస్తలుడైన పౌలు అనేటువంటి ఒక వ్యక్తికి బయలుపరచబడుతూ వచ్చింది. ఆయన అన్యజనులు అనగా మన యొద్దకు పంపబడుతూ వచ్చాడు. ప్రియులారా, నిజమే, మార్గము తొలగిపోయిన వారందరినీ సరైన మార్గములో నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూదిగంతముల వరకు తన వారిని, తన శిష్యులను, తన పరిచారకుల్ని సువార్తికుల్నిగా, కాపరులుగా, ఉపదేశకులుగా, మరి బోధకులుగా, మరి దేవుని రాజ్యమును ప్రకటించు వారిగా వారిని పంపించున్నారు. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుని యొక్క ఉద్దేశం, ఉన్నతమైన ఉద్దేశం, నీవు దేవుని రాజ్యమును తెలుసుకొని దేవుని మార్గంలో నడవాలి. నీవు దిగవలసిన చోటు సరైనటువంటి చోటులో నీవు దిగాలి. అవును ప్రభా, ఈ లోక యాత్ర ముగించినప్పుడు మనము నిత్య జీవమునకు మరి వారసులమై ఉన్నాం. ఎవరు? సరైన మార్గములో నడుచువారు, నీతియుక్తమైన మార్గములో నడుచువారు, నిత్య జీవమునకు వారసులైన వారు ఎవరనగా మారు మనసు పొంది మరి ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించువారు, దేవుని సువార్తను విశ్వసించువారు, దేవుని మార్గములో నడుచువారు. ఈ లోక యాత్ర ముగిస్తే నిత్య జీవము. ఈ లోకములో కూడా జీవిస్తున్నటువంటి దినములో వారి వారి హృదయంలో, వారి కుటుంబములలో శాంతి, సమాధానము, నిత్య జీవము అనుగ్రహించబడుతుంది. ప్రియులారా, ఈ ఉదయకాలము నీవు త్రోవ తప్పి సరైనటువంటి త్రోవలో నడవలేక మార్గములు చెరు చెరుపుకొని దుఃఖముతో, నిరాశతో, నిస్పృహతో ఉన్నావా? ఇదిగో ఇదే త్రోవ. దేవుని వాక్యం రాయబడుతుంది. యేసు చెప్పాను, నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అవును ప్రియులారా, యేసు యొద్దకు వచ్చేవారు వారి పాపములు క్షమించబడతాయి, వారికి శాంతి, సమాధానం, వారి శరీర రోగముల నుండి కూడా శుద్ధి కలగవలనని, స్వస్థత కలగవలనని ప్రభు వారిని పంపిస్తూ వచ్చాడు. అందుకే అంటాడు ఎనిమిదో వచనం, మత్తయి సువార్త పది ఎనిమిదో వచనంలో, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయుడి, దయములను వెలగొట్టుడి, ఉచితంగా పొందిత్రి ఉచితంగా ఇయ్యుడి. కనుక ఈ యొక్క రక్షణ, స్వస్థత ఉచితం. దీనికి నువ్వు ఎలాంటి వెల చెల్లించవలసిన అవసరం లేదు. ఎలాంటి వెండి బంగారములు, ధనధాన్యములు మరి చెల్లించవలసిన అవసరం లేదు. ఇది ఉచితం. ఇది కేవలము ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా కలిగేటువంటి రక్షణ. ప్రభువైన యేసుక్రీస్తును హృదయములో స్వీకరించుట ద్వారా, రక్షకుడుగా, ప్రభువుగా నీవు స్వీకరించుట ద్వారా ఆయన నీకు అనుగ్రహించేటువంటి రక్షణ. కనుక రక్షణ ఉచితం, స్వస్థత కూడా ఉచితం. ఆయన యొద్దకు, ఆయన మార్గముల యొద్దకు నడుచుట ఉచితం. గనుక ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభు వారి ఉదయకాలం నిన్ను మనలను ప్రేమించి ఆయన ఈ సత్య సువార్తను మన యొద్దకు పంపించున్నాడు. కనుక ఈ ఉదయకాలం ఈ సువార్తను స్వీకరించినట్లయితే, ఈ యొక్క రక్షణను స్వీకరించినట్లయితే, నువ్వు ఎట్టి బాధలో, ఎట్టి వ్యాధిలో, ఎట్టి ఇబ్బందులో, ఎట్టి నిరాశలో, ఎట్టి దుఃఖములో నువ్వు ఉన్నప్పటికీ, నువ్వు ఒకవేళ ఒంటరిగా వేదన అనుభవిస్తున్నావా, ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు సమీపంగా ఉన్నారు. ఆయన నీ యొద్దకు వచ్చి నిన్ను పరామర్శించి, నిన్ను ధైర్యపరిచి, నీతో స్నేహం చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. నువ్వు ఎలాంటి సమస్యలో ఉన్నను ప్రభు నీ హృదయంలో సమాధానంను కలుగజేస్తాడు. నీవు ఎలాంటి పాపివైనా సరే నీ పాపమును క్షమించి ఆయన పరిహరిస్తాడు. నువ్వు చేరవ నీవు నడవవలసిన మార్గము సరైన మార్గము ప్రభువైన యేసుక్రీస్తే. నిత్య జీవము ప్రభువైన యేసుక్రీస్తే. యేసునందే రక్షణ కలదు, యేసునందు శాంతి ఉంది, యేసు ప్రభునందు నిత్య జీవం ఉంది. ఉదయకాలము నీకు శాంతి సమాధానం కావాలా? నీ పాపములు క్షమించబడవలనా? నీకు నిత్య జీవం కావాలనా? ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు. అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందెదరు. దేవుడు తానే మాటలను దీవించునుగాక. ప్రియులారా, మీ కొరకై ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన పోయబడిన పరిమళ సువాసనకరమైన నామంలో ఉదయకాలం విత్తబడినటువంటి మీ వాక్యం కొరకే వందనములు. ఉదయకాల ధ్యానంలో నాయన మీ రక్షణ సువార్తను, నాయన మీ యొక్క సత్య మార్గమును, నాయన నశించిన గొర్రెల యొద్దకు మీరు పంపించిన మీరు నిత్య జీవ మాటలను బట్టి మీకు వందనాలు. ఎంతమంది ఈ ఉదయకాలము ప్రభా నిత్య జీవపు మాటలు విశ్వసించి మీ మార్గములో నడవడానికి సిద్ధపడ్డారు, వారందరి కొరకే వందనములు. వారిలో మీ రక్షణ కార్యం చేయండి. విన్న వారందరూ కూడా సత్య మార్గం ఎరిగి నాయన నిత్య జీవమును చేపట్టినట్లు, పాప క్షమాపణ పొందినట్లు, హృదయంలో కుటుంబంలో నెమ్మది, సమాధానం, శాంతి పొందగలుగుటకు నాయన సహాయం చేయండి. ఒకవేళ ఇంతవరకు నష్టపోయి క్షీణించి నశించిపోయిన వారు ఈ దినం నుండి రక్షణ ఆనందమును ప్రభువైన యేసుక్రీస్తును స్వీకరించడం ద్వారా ఆశీర్వాదము, దీవెన, వారు ఏవేవైతే కోల్పోయి ఎత్తు వచ్చారో ఆరోగ్యపరంగా, ఆత్మీయంగా, మానసికంగా, ఆర్థికంగా అవన్నీ తిరిగి సమకూర్చబడుటకు మీరే కార్యం చేస్తురండి. నాయన కుటుంబములు నాయన మరి విభిన్నమైనటువంటి కుటుంబాలు నాయన తిరిగి కట్టబడుటకు సహాయం చేయండి, అద్భుతం చేయండి. ఈ ఉదయకాలం వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్నాం. వృద్ధాప్యంలో దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారిని మీరు స్వస్థపరచండి నాయన. మరి పిల్లల చేత వారి పిల్లలు వృద్ధాప్యంలో వారిని నిర్లక్ష్య పెట్టకుండా వారి కుమారులు వారి కుమార్తెలు వారిని సంరక్షించి పోషించగలుగుటకు, వారిని ఆదరించగలుగుటకు సహాయం చేయండి. అలాగే భార్యాభర్తల మధ్య సమాధానం దయచేయండి. ప్రభా, విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడుటకు సహాయం చేయండి. ఆయన వివాహమై గర్భఫలం లేకుండా ఉన్న వారికి మీరే గర్భఫలం దయచేయండి. అలాగే ప్రభా, చంటి పిల్లల తల్లుల్ని జ్ఞాపకం చేసుకుని, చిన్నపిల్లలను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఈ అననుకూలమైన వాతావరణం ద్వారా కలిగే ప్రతి నాయన జ్వరము, కోల్డ్, కాఫ్ ఇలాంటి వాటి అన్నిటి నుండి విడిపించి స్వస్థత దయచేయండి. ఎలాంటి వ్యాధి బలహీనత ఉన్నా స్వస్థపరుస్తురండి. నాయన గర్భిణీ స్త్రీలు సుఖమైన ప్రసవం కొరకై సిద్ధపరుస్తురండి. అంతేకాదు, ఈ ఉదయకాలం టెన్త్ ఎగ్జామ్ రాస్తున్న పిల్లలకు కావాల్సిన మీ కృప, జ్ఞానము, సహాయం అనుగ్రహించండి. Inter first year, second year exam రాసిన పిల్లలు నాయన మంచి రిజల్ట్ వారికి అనుగ్రహిస్తురండి. ఈ ఉదయకాలం ఉద్యోగ రీతిగా ఆయా స్థలాలకు ప్రయాణం చేసేవారికి శుభకరమైన క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. వ్యాపారస్తులకు ప్రభా శుభకార్యముల కొరకు ప్రయాణం చేయవారికి మీ కృప అనుగ్రహించండి. ఈ దినము ఎవరి భాగం వారికి దయచేస్తురండి. ప్రభా, సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తుండగా ప్రతి జీవి కోరికను నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచువాడు కనుక ఈ దినం నీ వైపు చూచి ప్రతి వారిని మీరు పోషించి సంరక్షిస్తురండి. మా దేశం యొక్క సరిహద్దులలో ఉన్నటువంటి నాయన మరి ప్రభా యోధుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని వారి కుటుంబాలను కాపాడు. మా దేశం యొక్క పరిపాలన చేస్తున్న నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన నీతి న్యాయములు కలిగి సరైనటువంటి పాలన జరుగుటకు సహాయం చేయండి. దేశంలో జరిగే ప్రతి విధమైనటువంటి నాయన మరి బలత్కారములు, ప్రభువా మరణకాండము, నాయన మరి యుద్ధములు అణిచి సమాధానమును అనుగ్రహిస్తురండి. అంతేకాదు ప్రియ తండ్రి, నాయన మరి ఈ యొక్క కడప పట్టణంలో ఉన్నటువంటి నాయన ఆయా డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నటువంటి నాయన మరి ఉద్యోగస్తులను, నాయకులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ప్రభా నాయన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్, ఇంకా ఆయా నాయన డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కృపను అనుగ్రహించి వారి ద్వారా దే మరి పట్టణం యొక్క క్షేమమును మీరు కాపాడుతురండి, వర్ధిల్ల చేస్తురండి. రాత్రి పగలు వారు పరిచర్య పని చేస్తున్నటువంటి వారికి మీ కృప అనుగ్రహించి వారిని వారి పిల్లలను కూడా జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభా, నీ ప్రజలందరూ కూడా పట్టణస్థులందరూ నీ తండ్రి సత్య మార్గమును ఎరిగి నాయన రక్షణ ఆనందమును నీతియుక్తమైనటువంటి పాలన కలిగి ఉంటకు నాయన పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం పొందగలుగుటకు సహాయం చేయండి. అలాగే బేతనియ వాసులను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి, ఆత్మీయంగా కట్టండి, నాయన రక్షణ దయచేయండి, నూతనమైన ఆత్మను దయచేయండి. అలాగే తండ్రి దాసుని కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో పరమ తండ్రి ఈ పరిచర్యను దీవించమని అద్భుతమైన ఆశ్చర్యమైన మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో స్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, ప్రభుని ప్రేమించే వారితో, సర్వలోకం చెదిరిన పరిశుద్ధులతో కూడి వచ్చిన మనందరితో ఆయన కృప, ఆయన సత్యము నిత్య జీవం నిత్యం మనకు తోడయండి. ఈ ఉదయకాలం ఈ సందేశం విని విశ్వసించిన వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప తోడయండి, కాచి కాపాడి నడిపించును గాక. ఆమేన్. మంచిది. Praise the lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు వారి పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబాలకు అనుగ్రహించబడి ఈ దినమంతట్లో మీ క్షేమం శుభం కలుగును గాక. ఆమేన్.